మదీనాగూడ జాతీయ రహదారి విస్తరణలో ఇండ్లు, స్థలాలు కోల్పోతున్న కంది గ్రామ నిర్వాసితులతో టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి సమావేశం. ఈ అంశం రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో లేదు. ఉంటే సీఎంతో మాట్లాడే వాణ్ణి. ఇది ప్రధానమంత్రి, కేంద్ర మంత్రులు, ఎంపీల పరిధిలో ఉంది. మీరు నా దగ్గరికి వచ్చారు కాబట్టి నేషనల్ హైవే అధికారులను మీ దగ్గరికి తీసుకుని వచ్చాను. 1956లో ల్యాండ్ యాక్ట్ వచ్చింది. అంతకు ముందు నుండే ఇక్కడ ఇండ్లు, స్థలాలు ఉన్నాయి. 100 ఏళ్ల క్రితం నుండే కంది గ్రామంలో రోడ్డుకి ఇరువైపుల పొజిషన్లో ఉన్నారు. వారికి మంచి పరిహారం ఇవ్వాలని నేషనల్ హైవే అధికారులకు జగ్గారెడ్డి సూచన. కంది గ్రామస్తులకు నష్టపరిహారం విషయానికిపై వారికి అనుకులంగా, మానవతా దృక్పథంతో వ్యవహరించి న్యాయం చేయాలని మీడియా ద్వారా కలెక్టర్ నీ కోరిన జగ్గారెడ్డి.
మీ కాగితాలు షో చేయండి. అందరూ ఒక్కొక్క సెట్ కూడా ఎంఆర్ఓకి ఇచ్చేసేయండి. మీ అభిప్రాయాలు
ఇస్తామన్నా, ఇస్తాం, ఇస్తాం.
ఆయన ఆయన వచ్చినప్పుడు ఇవ్వండి. ఆయన అంతా ఫైల్ చేస్తాడు, వినండి, ఫైల్ చేస్తాడు.
మా సర్వేయర్ ఆర్ఐ వస్తారు సార్, అక్కడ వచ్చేయండి.
మీరు రాపించుకోండి అలా మీ అభిప్రాయాలు కూడా అందరు మీరు రాసుకోండి, అందరి అభిప్రాయాలు కూడా.
తప్పకుండా తప్పకుండా సార్. మా ఆర్ఐని GP1 పంపిస్తాను.
మీ ఆర్ఐ కూడా అందరూ కూడా పంపండి.
GP1, VR1, RI పంపిస్తాను తప్పకుండా సర్వే.
ఆ పని చేయండి అంతా, ఓకేనా? ఇంకో పాయింట్గా ఇలా నాకు అది వద్దుగా,
అర్థమైంది సార్. మీరు సర్వే చేస్తారు, మీకు అర్థమైంది సార్.
నా పాయింట్ రికార్డ్ చేసుకోవాలి.
దానికి ఏం జరిగింది
56 తర్వాత యాక్ట్ వచ్చింది. బిఫోర్ 56 కంటే ముందే వీళ్ళందరూ ఈ ప్రాంతంలో ఇండ్లు కట్టుకుని గుడిసెలు వేసుకున్నారు, ఇండ్లు కట్టుకున్నారు, పొజిషన్లు ఉన్నారు. ఇదంతా అడిగి ఉండే పొజిషన్లో ఉన్నారు. వాళ్ళ దగ్గర ఉన్న కాగితాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి.
ఒకసారి సార్.
యాక్ట్ కంటే ముందు వచ్చిన ఉన్నటువంటి వాళ్లకు నష్టపరిహారం గురించి ఈ మీటింగ్.
1956లో
బిఫోర్ యాక్ట్ రాకముందు ఉన్న భూములు వీళ్ళందరూ ఇక్కడ దాని ఓనర్స్ వీళ్ళందరూ. ఓకే, వందేళ్ళు కాదు, యాక్ట్లో ఏముంది ఎంఆర్ఓ సార్ చెప్పండి. ఎన్నేళ్ళు ఉంటే హక్కుదారుడు అవుతాడు మీకు చెప్పండి. అసైన్మెంట్ భూమి వదిలేండి.
ప్రభుత్వ భూములైనా 30 ఏళ్ళు ఉంటే హక్కుదారు.
మరి ఇది ఎన్నేళ్ళు ఉంది తెలుసా? వీళ్ళు ఈడ వందేళ్ళు ఉన్నారు ఈడ.
కాదు సార్, మేము 70 ఏళ్ళ నుంచి ఉంటున్నాం సార్. 1956 వరకు 25 వరకు మేము రైట్. మాది 200 ఫీట్లు అని చెప్పాక అబ్జెక్షన్ రాని ఇక్కడ కొత్తగా అబ్జెక్షన్ వస్తే మేము ఎట్లా?
సార్, 200 ఫీట్లు కూడా.
మీరు మీ నాలుగు పరిధిలో పోతుంది కరెక్టే. సరే, మీరు భూమి తీసుకుంటారు ఎట్లా? నేను అది కాదు సబ్జెక్ట్. వాళ్ళు పట్టాదారు, ఆయన పేరులో డాక్యుమెంట్ ఉంది, దానికి నష్టపరిహారం అనేది తీయాలి కదా వాళ్ళు.
అంటే ఇప్పుడు ఎట్లుందంటే ల్యాండ్ సర్వే చేసినప్పుడు ఒక రైతు ఉంటాడు. నేను నేషనల్ హైవే పక్కన, నేషనల్ హైవే పక్కన ఉన్నప్పుడు నేషనల్ హైవే
సరే, నేను నాది పాయింట్ ఉన్నది. ఇప్పుడు ఈ యాక్ట్ ఎప్పుడు వచ్చింది అది చెప్పండి.
1956 sir land acquisition act అంటే
ఏది? ఇది 1956. వీళ్ళంతా 56 కంటే ముందు ఉన్నారు. ఇలా నా పాయింట్ క్యాచ్ చేయండి. మీరు అనేది 1956 యాక్ట్ అంటున్నారు, వీళ్ళు 96 కంటే ముందున్నారు పొజిషన్లో. నేను దానికి జవాబు కావాలి ఇప్పుడు.
డెఫినెట్గా 56 ముందు నుంచే ఉన్నాం.
మీరు ఆగుతారు. ఏముంటుంది రోడ్ వైండింగ్లా ఇంతకుముందు కూడా చెప్పి ఎవరికన్నా తీయాల్సిందే. నా సొంత లీడర్ ఉంటే స్వచ్ఛందంగా తీసుకోవాలి, మేము కొట్లాడుతాం, తేడా అంతే.
ఇప్పుడు మేము గిట్ట ఏం అనట్లేదు కదా సార్.
నేను ఎందుకు కొట్లాడా? ఇను నేను ఎందుకు కొట్లాడా? ఎవడని అంటాడు, అరే నువ్వే లీడర్ ఉన్నావు, నువ్వే కొట్లాడితే ఎట్లా రాను వాడంటాడు. అంటాడు ఎవడని అంటాడు కదా. నువ్వు అడగవచ్చు. ఎక్కడి దాకా అడగాలి? నీకు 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 జాగా పోతుంది, ఏమి పోతే ఏంది కావాలి, ఆ దాని మీద మాట్లాడుతుంది. మీరు కూడా పేపర్ మీద ఎక్కియండి సార్. ఇది ప్రతి వీళ్ళ డిస్కస్ ఇక్కడ క్లోజ్ చేసుకోండి. ఎందుకంటే ఇక మీరు మూమెంట్లోకి వెళ్ళిపోతున్నారు. ఓకే, ఎంఆర్ఓ ఉన్నాడు, కలెక్టర్ గారికి ఆయన అన్ని రిపోర్ట్ ఇచ్చుకుంటాడు, ఆర్టీఓ చెప్తాడు, వాళ్ళు ఇచ్చుకుంటారు.
చెప్తా ఏమన్నా రిప్రజెంటేషన్ ఇస్తే సార్ అదే సార్, ఇప్పుడు గవర్నమెంట్
దాని మీద ఫస్ట్ మీద ఒడగొట్టు, మీరు అయినాక వాళ్ళ జోలికి వస్తారు. గారు మళ్ళీ చెప్తాను, ల్యాండ్ అక్విజిషన్, ల్యాండ్ ఇప్పుడు కొత్త రోడ్ వేస్తున్నారు, ఈ రోడ్ అవసరము, రోడ్ అందరు ఆహ్వానిస్తున్నారు, అది వేరే సబ్జెక్ట్గా. వీళ్ళందరూ అడ్డబండికి రాలేదు. ఇప్పుడు వాళ్ళ నష్టాన్ని ఎట్లా భర్తీ చేసుకోవాలని వాళ్ళు వచ్చింది. విన్నారా? మీరు టోటల్ పేపర్ రూల్ చెప్తే కాదు, నాకు రూల్ చెప్పకండి.
పేపర్ రూల్ చెప్పేది సార్.
ఇక నేను నా పాయింట్కి జవాబు చెప్పాలి, మీరు నా పాయింట్కి జవాబు చెప్పాలి. పాయింట్ ఏంది? 56 తర్వాత వచ్చిన యాక్ట్, 56 కంటే ముందున్న వాళ్ళకు మీరు డబ్బులు చెల్లించాలి. ఇది నేను అడిగే ప్రశ్న ఇది ఒకటే.
ఇప్పుడు
దీని మీద యాజ్ ఏ నేషనల్ హైవే డీగా మీ డిపార్ట్మెంట్ కానీ రెవెన్యూ పరంగా కలెక్టర్ గారు వాళ్ళు రిపోర్ట్ ఇవ్వాలి. దీని మీద నాకు చెప్పండి.
సార్
కోసం ఏది ఆగదు, అది జరుగుతుంది, చేస్తే అది కాదు సబ్జెక్ట్ కాదు.
అదే అందుకనే సార్
ఇది మీరు సర్వే చేపిస్తున్నారు, దీనికి సొల్యూషన్ వాళ్ళ దాని పరిస్థితి చెప్పండి.
వాళ్ళది కూడా ఎవరిదైనా ఇండివిజువల్ ఉంటే సర్వే చేస్తాం సార్. సర్వే చేసి నిజంగానే రికార్డు ఉంది, నిజం చేసి మన రోడ్ చూస్తే కూడా తెలిసిపోతుంది సార్ అక్కడ సర్వే ఉందని.
పేపర్ బాగా చూడమంటావా నువ్వు అది చెప్పు.
సార్ అన్నీ ఉన్నాయి సార్, దాంతో ఏం ప్రాబ్లం లేదు.
నువ్వు నా మాట విను. మళ్ళీ నేను చెప్తున్నా, పేపర్ పరంగా ఉంటేనే మూవ్ అవుతుంది ఏదైనా. పేపర్ మీద లేకపోతే మూవ్ కాదు. ఇది మీది
ఇప్పుడు బాబు నువ్వే
ఇది ల్యాండ్ అక్విజిషన్ అయితే అదే కదా నువ్వు అనేది. అది ఇప్పుడు మీరు అనేది దాన్ని ఎట్లా చేస్తారు చెప్పండి వాళ్ళు.
ఇప్పుడు సార్ నేనే చెప్తాను కదా, 100 ఫీట్లు ఉంది అని. ఇక్కడనే మన కందిలోనే ఆడికి పోతే ఆ పొజిషన్ పెట్టినా ఆ రోడ్డు కూడా నాదే అని. ఈ డిస్ప్యూట్స్ అన్ని ఇట్లా వాళ్ళది
అని దాంట్లో కొద్దిగా అది అనేది అని చెప్పండి మీరు.
ఆయనది ఆయన సర్వే చేద్దాం సార్. నీ నెంబర్ చెప్పు, నీ ల్యాండ్ ఉంటే ఆడుందో చెప్పు.
మాకు ల్యాండ్ కాదు సార్, ఒకటే ఇది ఇదంతా ఒకటే సార్, ఇదంతా ఒకటే.
రైట్, చలో సర్వే చేపి.
గురించి నేను ల్యాండ్ అంతా ఒకటి కాదు, హౌస్.
కలెక్టర్ మాత్రం రిపోర్ట్ చేసి మీకు నష్టపరిహారం తెప్పిస్తా సార్.
లే మీరు అట్లా కాదు, మీరు ఈరోజు రాసుకునే ఎంత ఉన్నాయో మీ సర్వేయర్, మీ డిపార్ట్మెంట్లో ఎవరు ఉన్నారు?
సార్
వీళ్ళ సర్వేరు, మీ సర్వేరు, మీరు ఎంతమంది అయితే రాసుకున్నారో, కొందరు 12 మంది, కొందరు 6 మంది, కొందరు అంతమంది, కొందరు ఇంకో అంత అంత ఎవరైతే రాసుకున్నావో అందరి దగ్గర మీ ఇద్దరు సర్వేర్లు పోయి డీటెయిల్గా construction separate, open plot separate,
ఉంటారు సార్, కంబైన్ సార్. 6. తప్పకుండా
ఇవన్నీ క్లియర్గా పెట్టండి. కానీ మళ్ళీ కూడా చెప్తున్నా, మీరు హిస్టరీ రాయండి, అందులో రికార్డులో పెట్టండి.
సార్.
ఇది దాదాపు అటు ఇటు 100 ఏళ్ళ నుంచి ఇక్కడ పొజిషన్లో ఉన్నవాళ్ళు. యాక్ట్ రాకముందు, ఇక్కడ 56లో వచ్చింది కదా యాక్ట్, అంతకంటే ముందే పొజిషన్లో ఉన్నారు కందిలో ఇక్కడ. అది అలా మీరు పెట్టండి ఖచ్చితంగా, అర్థమైంది కదా. ఆ రోజులలో కాగితాలు ఎవడు చూస్తాడు, ఇవన్నీ ఎవడు చూస్తాడు, ఇవన్నీ ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ ఆ రోజులలో అడవులలో ఉండుడే కష్టమే, అడవులలో ఉండుడే కష్టమే. ఇప్పుడంటే టౌన్ అయిపోయింది, అర్బన్ అయిపోయింది, వేరు కానీ అర్థమైంది కదా.
ఓకే
వాళ్ళకు అందరికీ ఏదో రకంగా నష్టపరిహారం వచ్చే విధంగా మీరు అధికారులు కూడా కరెక్ట్గా ఇచ్చేసేయండి. వాళ్ళకి ఇది మాట్లాడి సగం మంది మాట్లాడి గంట ఇళ్ళనే తిన్నారు అనుకో, ఆయన పోతాడు నేను పోతా, పొద్దుగా కూర్చొని వచ్చే పంచాయతీ కాదు. విన్నారా? ఒక అధికారి ఇక్కడ కూర్చున్నాడు, మీరు ఎట్లా సమస్య పరిష్కరించుకోగలుగుతారు? నా దగ్గరకు వచ్చినందుకు నా వల్ల పని అయ్యింది ఇది ఒక్కటేగా. నా దగ్గర ప్రధానమంత్రి దగ్గర పోయే కెపాసిటీ లేదు, మంత్రుల దగ్గర పోయే నాకు అది లేదు, ముఖ్యమంత్రి దగ్గర పోతే ముఖ్యమంత్రి చేతిలో ఇది లేదు. ఉన్నదా సార్ ఇది?
సెంట్రల్ గవర్నమెంట్
నేను ఎక్కడ పోగలుగుతా? ముఖ్యమంత్రి గారి దగ్గర, రేవంత్ రెడ్డి దగ్గర పోగలుగుతా. అదేమో ఈ సీట్ ఏమో ఆయన పరిధిలో లేదు. ఇది ఎవరి పరిధిలో ఉంది? ప్రధానమంత్రి, సెంట్రల్ మినిస్టర్ పరిధిలో ఉంది. దీనికి ఎవరు పోవాలి? పోతే ఎంపీ పోవాలి. వాస్తవంగా ఎంపీలకు రైట్స్ ఉన్నాయి. నేను మొన్న కూడా అందుకే మీకు అన్నా, ఎందుకంటే కొంత మీరు ఎంపీని కూడా కలవండి, ఆయన కూడా సపోర్ట్ తీసుకోండి. అది కూడా చెప్పిన మీ లోకల్ ఎమ్మెల్యే సపోర్ట్ తీసుకోండి. నేను ఎట్లా అనఫీషియల్గా మీకు చేస్తా, ఆ చేసే పనే గిది కదా, నాతో కెపాసిటీ గిది. ఈ టైంని మీరు 2 వర్షన్స్ ఉన్నాయి ఇక్కడ. ఒకటి మీరు ఒక 6 మంది, ఒక మీద ఒకటి, ఈ వీళ్ళ మీద ఒకటి, డ్యామేజ్ ఒకటి. కాబట్టి ఇది ఎట్లా ఈ అధికారికి చెప్తారు, ఆయన జవాబు ఏంటి? ఇప్పుడు మన కోర్టుల వాదనలు చేసుకుంటూ కూర్చున్నాను అనుకో, ఆయన జడ్జి కాదు, మీ పని పడవదు. అర్థమైంది కదా?
ఇది మా సమస్య.
మీరు అన్నది కరెక్ట్గా పేపర్ మీద ఎక్కియండి, ఎట్లా ఆయన చేస్తారు అంతే కదా. ఇక మీ సొల్యూషన్ మీద మాట్లాడుకోండి. ఇక
పని కావాలి.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, గ్రామంలో.